పాతకాలం వంట హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఆవిరి కుడుము తయారు చేసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ మినపగుళ్ళను వాటర్ వేసుకుని 6 గంటలు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత మినపప్పును గ్రైండర్లో వేసుకుని సరిపడినంత సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకు హాఫ్ గ్లాస్ ఇడ్లీ రవ్వ వేసుకుని గ్రైండ్ చేసుకుని మినప్పిండిని వేసుకుని కలుపుకుని గంట సేపు నానబెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, పొట్టు మినపప్పు, వెల్లుల్లి రేకలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని అవి బాగా ఫ్రై అయ్యాక మిక్సీలో వేసుకుని సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో తీసుకోవాలి. కారం పొడి రెడీ అయ్యింది. అన్నం వండుకుని గిన్నెను తీసుకుని దానిలో వాటర్ వేసుకుని కాటన్ వైట్ క్లాత్ని నేను చూపించిన విధంగా కట్టుకుని స్టవ్ ఆన్ చేసి మీడియంలో పెట్టుకుని దానిపైన మినప్పిండిని వేసుకుని ఆవిరి కుడుములా వేసుకుని పైన ప్లేట్ పెట్టుకుని 30 మినిట్స్ ఆవిరి కుడుము ఉడికించుకోవాలి. 30 మినిట్స్ తర్వాత చాకు పెట్టి చూస్తే చాకు పిండి అంటకుండా ఉంటే ఆవిరి కుడుము ఉడికినట్లే. దీనిలో నెయ్యి, కారం పొడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆవిరి కుడుము లాంగ్ వీడియో చేశాను, క్రింద లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా బాగుంది.